కేంద్రమరణ నాయక బాధ్యతలకు నాయక బాధ్యతలకు కట్టుబడి కట్టుబడి కర్తవ్య నిర్వర్తనను కర్తవ్య నిర్వర్తనను సంఘం సంఘం నియమ నిబంధనలకు విలుతావుగా సంఘం సంఘం నియమ నిబంధనలకు విలుతావుగా హమత్య ప్రవర్తించమని ప్రవర్తించమని సంఘం అవిదృతికి సంఘం అవిదృతికి అన్ని విధాలుగా అన్ని విధాలుగా చేయాలని మనం కోరుతున్నాం దీని తర్వాత ఆరోగ్య సమాజం ఉండాలి తర్వాత వైద్యులు తమం గెలిగా ఉన్నారు ఆ తర్వాత మహిళా ప్రక్రియ వారు అందాలు చర్చేస్తారు జయవశమిస్తారు సంగ పాలక వర్గం ప్రమాణ స్వీకారంలో భాగంగా పేరు శ్రీమతి అని మీ పేరు చివరి చేయరు ఆడవేశ సంఘములో మీ పదవి చెప్పుకోండి ఈ పదవిలో నియంగా సంఘ ఆశయ సాధనకు ఆర్య జాతి కీర్తి ప్రతిష్టను పెంపొందించడం కాలము నందు అకుంఠిత దీక్షా దక్షతలతో పనిచేయగలగాలనని నా యొక్క బాధ్యతలకు కట్టుబడి కర్తవ్య నిర్వహణతో సంఘము నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించనని సంఘము అభివృద్ధికి అన్ని విధముల కృషి చేయగలనని మన కులదేవత శ్రీ వాసు మాస సాక్షిగా మీ అందరి సమస్య ప్రమాణం చేస్తున్నాను జై వాస్తవే

మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి